రుచికరమైన హలీంకు కేంద్రంగా హెచ్ హెచ్కె జీఎన్ రంజాన్ సందర్భంగా మునుగనూరు రామాంజనేయ కమాన్ ఎదురుగా కెనరా బ్యాంక్ పక్కన ప్రోపరైటర్ సద్దాంబాయి నేతృత్వంలో ఏర్పాటు చేసిన హెచ్ కేజీఎన్ సెంటర్ రుచికరమైన హలీంను ప్రజలకు అందిస్తుంది అదేవిధంగా హయత్ నగర్ వర్డ్ అండ్ డి ఎదురుగా సంగం బేకరీ పక్కన విహారీ హోటల్ సౌజన్యంతో హెచ్కె జీఎన్ చికెన్ హలీం సెంటర్ ఏర్పాటు చేసి రుచికరమైన హలీంను ప్రజలకు అందిస్తున్నారు ఈ సందర్భంగా నిర్వాహకులు సద్దాం బాయ్ మాట్లాడుతూ మా వద్ద ప్యూర్ నెయ్యి కాజు మిశ్రమాలతో తయారు చేసిన చికెన్ హలీం అందుబాటు ధరల్లో లభిస్తుందని అన్నారు విహారీ హోటల్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన హెచ్కేజీ చికెన్ హలీం సెంటర్లో హలీం తీసుకుంటే దానితో పాటు ఉచితంగా ఒకకోకి ఇస్తున్నామన్నారు గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ హలీం సెంటర్ ఏర్పాటు చేసి ప్రజలకు రుచికరమైన హలీంను అందిస్తున్నామన్నారు కావున ఈ పరిసర ప్రాంత ప్రజలు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు i mm -hmm. में हैलीम रदाम क्वालिटी क्वान्टी बेहिस है लाजवाब है जबरदस्त है, है, है। आके आइए आप भी बोलिए नंबर वन क्वालिटी है मसाला वसाला नंबर वन क्वालिटी का है असली की है मंगते जबरदस्त है की और उसमें क्या चिकन असली की डालते काजू प्याज ऑनियन

सर हलीम तो रेगुलर में हमारा आना हो रहा है माशाल्लाह अच्छा जायका है टेस्ट अच्छा है और बस अच्छा मुनासिब रेट पे अच्छी क्वांटिटी मिल रही है और देखा अराउंड तीन साल हो गया हाँ तीन साल ये तीन या चार हो रहा है मैं अकाउंट नहीं लिखा तीन या चार है शायद मूड संवर रात माक फेमस हुई టేస్ట్ టేస్ట్ బాగుంటుంది వచ్చేది మూడు సంవత్సరాల నుంచి చూసుకున్నాం అందరికీ నమస్కారం మన విఆర్ఏ హోటల్ మన సంగంబేగిరి పక్కన విఆర్ఏ హోటల్ అని ఉంటుంది అక్కడ మంచి క్వాలిటీతోని హలీం తయారు చేస్తాం మేము అన్ని ప్యూర్ నెయ్యి హండ్రెడ్ పర్సెంట్ నెయ్యి ఉంటుంది మంచి క్వాలిటీ ఉంటుంది మన కస్టమర్ గారు చాలా సాటిస్ఫాక్షన్ అవుతున్నారు మనకు ఇంకో బ్రాంచ్ కూడా ఉంది మనది మునుగనూరు రామాంజన కమాన్ ఆపోజిట్లో అదే మెయిన్ బ్రాంచ్ దమ్ పెట్టి చేస్తాం అక్కడ తకరీబన్ ఒక త్రీ ఇయర్స్ నుంచి మేము మంచి క్వాలిటీతో కస్టమర్ సాటిస్ఫాక్షన్గా మంచిగా కస్టమర్కి సాటిస్ఫాక్షన్ అవుతున్నారు ఇందులో మేము ప్యూర్ నెయ్యి ఇంకా ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది మసాలాలు ఒరిజినల్ ఉంటాయి ఇంకా నెయ్యి కూడా ఒరిజినల్ ఉంటుంది మన దగ్గర ఇక్కడనే దమ్ పెట్టి మంచిగా కస్టమర్ సాటిస్ఫాక్షన్తో కూల్ డ్రింక్ ఫ్రీ గిటా పెట్టాం మేము కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం అందరికీ రీజనబుల్ రేట్స్ ఉంటాయి వన్ థర్టీ సింగల్ ఉంటుంది వన్ సిక్స్టీ ఫుల్ ఉంది విత్ కోక్ ఫ్రీ కస్టమర్స్ గిటా చాలా సాటిస్ఫాక్షన్ అవుతున్నారు తింటున్నారు మళ్ళీ వస్తున్నారు ఫీడ్బ్యాక్ గిటా వస్తున్నారు మనకు సార్ మీరు వచ్చి ఒక్కసారి తిన తిని వెళ్ళండి మీకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ అవుతా సాటిస్ఫాక్షన్ అవుతారు మీలాగా ఇస్తారు మాకు థ్యాంక్ యూ